WhatsAppని కంప్యూటర్లోను ల్యాప్టాప్లోను ఎలా యాక్సెస్ చేసుకోవచ్చు ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. సో దీనికోసం మనకు వచ్చేటప్పుడు WhatsApp లేటెస్ట్ వెర్షన్ ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆటోమేటిక్గా మనకే WhatsAppని ఓపెన్ చేస్తే కనుక ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను WhatsApp మెసెంజర్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మెనూలోకి వెళ్తే కనుక WhatsApp web అని చెప్పేసి ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతుంది చూడండి. సో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ లోపల మనం కంప్యూటర్లో వచ్చేటప్పటికి web.whatsapp.com అనే సైట్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి స్క్రీన్ మీద ఒక బార్ కోడ్ కనపడుతుంది చూడండి. సో ఈ బార్ కోడ్ని మనం మన ఫోన్లో ఉండే WhatsApp వెబ్ను ఓపెన్ చేసినప్పుడు ఆ బార్ కోడ్ని స్కాన్ చేయడానికి సంబంధించి ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతుంది. సో ఆటోమేటిక్గా స్క్రీన్ మీద ఉన్న బార్ కోడ్ని స్కాన్ చేసిన వెంటనే స్క్రీన్ మీద కంప్లీట్గా ఈ WhatsAppలో ఉండే చాట్ హిస్టరీ మొత్తం ఇక్కడ నా చాట్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో ఆటోమేటిక్గా చాట్ హిస్టరీ మొత్తం ఇక్కడ స్క్రీన్ మీద డెస్క్టాప్ స్క్రీన్ మీద రావటాన్ని మీరు గమనించవచ్చు. సో కంప్లీట్ కన్వర్జేషన్ మొత్తం మనకి ఇక్కడ లోడ్ అవుతుంది. ఇలాగా ఇక్కడ నుంచి మనం ఎక్కడి నుంచే చాట్ చేసుకోవచ్చు. మనం కావాలంటే తెలుగులో చాట్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్లో చాట్ చేసుకోవచ్చు. For example computer era Telugu magazine అని చెప్పేసి నేను తెలుగులో చాట్ చేస్తున్నాను. సో ఇలాగ మనం WhatsAppని పిసి ల్యాప్టాప్ ద్వారా యాక్సెస్ చేసుకోవడానికి పర్టికులర్ టెక్నిక్ యూస్ఫుల్గా ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో మీరు నెక్స్ట్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.